విలీన మున్సిపాలిటీలతో విస్తరించిన కొత్త GHMCలో పరిపాలన ప్రారంభమైంది. సెలవు దినమైనప్పటికీ కొత్తగా ఏర్పాటైన 6 జోన్లతో సహా మొత్తం 12 మంది జోనల్ కమిషనర్లు శుక్రవారమే తమ జోన్లలో బాధ్యతలు చేపట్టారు. అదే రోజు పొద్దుపోయాక 60 సర్కిళ్లకు డిప్యూటీ కమిషనర్లను నియమిస్తూ GHMC commissioner RV Karnan ఉత్తర్వు జారీ చేశారు. ఇప్పుడు కొత్తగా ఏర్పాటైన GHMCలోని మొత్తం 60 సర్కిళ్లలో 60 డిప్యూటీ కమిషనర్లను నియమించారు. దీంతో కొత్త పరిపాలన ప్రారంభమైంది. ఇంతవరకు బాగానే ఉన్నప్పటికీ, GHMC కొత్తగా ఏర్పాటైనప్పటికీ రాజకీయాలు, పైరవీలు మాత్రం పాత పద్ధతిలోనే సాగుతున్నాయనే ఆరోపణలకు తావిచ్చింది. అందుకు కారణం గతంలో డిప్యూటీ కమిషనర్లుగా ఉన్న ఇద్దరు అధికారులను GHMC commissioner పారిశుద్ధ్య బాధ్యతల్లో నియమించారు. కానీ 4-5 నెలలైనా వారు తమకు అప్పగించిన ఆ బాధ్యతలు చేపట్టలేదు. కేవలం డిప్యూటీ కమిషనర్ల పదవుల పైరవీల కోసం సచివాలయం చుట్టూ, మంత్రుల చుట్టూ, ఇతర రాజకీయ నేతల చుట్టూ తిరిగారనే ఆరోపణలు కుప్పలు తెప్పలుగా వచ్చిపడ్డాయి. అయినప్పటికీ వారు తమకు అప్పగించిన పారిశుద్ధ్య బాధ్యతలు మాత్రం నిర్వహించలేదు. ఇప్పుడు కొత్తగా జరిపిన బదిలీల్లో వారు కోరుకున్న స్థానాల్లోనే డిప్యూటీ కమిషనర్లుగా పోస్టులు లభించడం పలు అనుమానాలకు తావిచ్చింది. నయా రూపం మారినా అధికారుల స్వరూపం మారదా అన్న ప్రశ్నలు తలెత్తుతున్నాయి.